ఏం పేరు, మీరు ఏం చేస్తుంటారు?
నా పేరు షబ్బీర్ అన్న, చిన్న షబ్బీర్. నేను volunteer గా చేస్తున్నా. ఏదన్నా
మరి volunteer గా ఇప్పుడు రిజైన్ ఇచ్చారా ఉన్నారా? ఏదైతే ఉందో ఇప్పుడు volunteer మిమ్మల్ని ఆపారు కదా ఎన్నికల కమిషను.
మరి ఎలక్షన్ కోడ్ వచ్చినప్పటి నుంచి volunteer మీద విధుల్ని పోకూడదని ఒక దుష్ప్రచారం చేస్తున్నారు. Chandrababu Naidu వాళ్ళ అనుచరుడు నిమ్మగడ్డ మొత్తం ఎలక్ మాజీ ఎలక్షన్ కమిషనర్ ఉన్నారు. అతని చేత నిమ్మగడ్డ చేత volunteer మీద కోర్టులో కేసు వేయించి volunteer ని విధుల నుంచి తొలగించారు. ఆ క్రమంలో పెన్షన్లు ఇచ్చేటప్పుడు కూడా వాలంటరీ పెన్షన్ ఇవ్వకుండా దూరంగా ఉన్నారు ఆ సర్వీస్కి. ఇప్పుడు ఈ మధ్యకాలంలో గత రెండు మూడు రోజుల నుంచి volunteer కి పదివేలు ఇస్తాం మేము గెలిస్తే, పన్నెండు వేలు ఇస్తాం, పదిహేను వేలు ఇస్తున్నాం అంటున్నాం. ఒకప్పుడు వాలంటీర్ వ్యవస్థ వచ్చినప్పుడు మళ్ళీ వాళ్ళు ఏం మాట్లాడంటే తెలుసుకుంటే డే టైంలో మొగోళ్ళు లేనప్పుడు ఇళ్లలో పోయి మీరు డిస్టర్బెన్స్ చేస్తున్నారు అని ఆ రోజు Chandrababu Naidu గారు చెప్పుకుని వచ్చారు. మరి ఇప్పుడు వచ్చేసి కోర్టులో కేసులు వేయించి మొత్తం చేసేసి ఆ volunteer వ్యవస్థ మొత్తం ఆ volunteer లు కొంతమంది స్వచ్ఛంగా రిజైన్ చేస్తున్నారు. ఈ మొత్తం చూసి Chandrababu కి ఉచ్చ పడుతున్నాయి ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడు ఉచ్చ పడే క్రమంలో నేను volunteer కి పదివేలు చేస్తా, పదిహేను వేలు చేస్తా అని చెప్తున్నాడు.
మీకు యాభై వేల రూపాయల దాకా కూడా అసలు సంపాదించిన ప్లాన్ నా దగ్గర ఉంది, volunteer నా విధంగా నేను పైకి తీసుకుపోతాను కదా Chandrababu Naidu. అసలు సాధ్యపడిద్ది అంటావా? అది నమ్మే మాటేనా?
జగనన్న గారు ఐదు వేలు గౌరవ వేతనం ఇస్తుంటే ఈయన పదివేలు ఇస్తానని చెప్తున్నారు. అప్పుడు శ్రీలంక అవుతుంది, ఆస్ట్రేలియా అయిపోతుందని చెప్తున్నారు. మరి ఈయన యాభై వేలు ఇస్తే ఏ లంకలో కలుస్తాయి ఇప్పుడు? ఏ లంక ఇది? యాభై వేలు ముప్పై వేలు ఇస్తే అసలు జరిగే పని? రెండు వేల పంతొమ్మిదిలో వీళ్ళు నూట పది పేజీల హామీలతో మేనిఫెస్టో తీసుకుని వచ్చాడు Chandrababu Naidu. రెండు వేల పంతొమ్మిది అదే దీంట్లో మనం తొమ్మిది నవతల పథకాలు తెచ్చి ఇప్పుడు volunteer చేత డోర్ టు డోర్ డెలివరీ చేస్తున్న ఏకైక నాయకుడు జగన్ నాయ్ జగనన్న. అది మన వ్యవస్థ ఎక్కడ? వాళ్ళు జన్మభూమి కమిటీలు పెట్టి దోచుకుని తిని మొత్తం చేసింది వాళ్ళు ఎక్కడ?
కానీ ఇప్పుడు ఫైనల్గా ఒక మాట చెప్పండి, ఏదైతే ఉందో వాలంటీర్లు మీరు మీకు రాజకీయాలకి మీకు సంబంధం లేదు, కానీ మీ మీద రాజకీయాలు ఆపాదించారు, మీరు ఓట్లు అడుగుతారనే నెపంతోనే కేవలం ఈసీ ఆంక్షలు పెట్టి మిమ్మల్ని ఆపింది కదా. అసలు మీరు పథకాలు ఇచ్చి ఓట్లు అడుగుతున్నారంటారా ప్రజల్ని?
ప్లెజర్ ఇప్పుడు అన్నీ తెలుసుకుంటున్నారు. ఇప్పుడు సోషల్ మీడియా వచ్చాక మొత్తం తెలుసుకుంటున్నారు. మనం సర్వీస్ చేసాం, వాళ్ళు లబ్ధి పొందుతున్నారు కాబట్టి మేము వాళ్ళు వాళ్ళ సొంత అవగాహన ఉంది. జగనన్న మాకు మేలు చేశాడు, మేము వాళ్ళకి ఓటేస్తామని వాళ్ళ సొంత నోళ్ళతో వాళ్ళే చెప్తున్నారు. మరి ఇప్పుడు ఈ పొజిషన్ ఇది వాళ్ళు ఏమైనా చేశారు కాబట్టి వాళ్ళ అసలు ఏమేమి వాళ్ళు అది.